నా చిన్నప్పటి నుండి డిగ్రీ పూర్తయ్యేంత వరకు కూడా నేను అనుభవించిన కష్టాలు, ఆకలి బాధలు నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఈరోజు నేను ప్రయాణిస్తున్న దారిలో ఏజెన్సీ ప్రాంతంలో నివసిస్తున్న నిరుపేద కుటుంబాలకు నా వంతుగా సహాయాన్ని అందించాలనుకున్నాను. అందుకు ఒక వారం రోజులకు సరిపోయేలా రైసు, ఎగ్స్ మరియు కూరగాయలను అందించడం జరిగింది. ఇన్ని కోట్ల జనాభాలో ఒకటిగా ఉన్న నేను నేను చేసే ఈ చిన్న చిన్న సహాయాల వల్ల వారికి ఒక మూడు రోజులు నా వంతుగా ఆకలి తీర్చే సహాయం చేయగల శక్తి సామర్థ్యాలు ఆ దేవుడు నాకు ఇచ్చినందుకు అదృష్టవంతుడిగా భావిస్తున్నాను. సంపాదన కోసమే పరిగెత్తకుండా ఒక్కసారి ఆగి మనకున్న దాంట్లో ఎంతో కొంత ఇటువంటి నిరుపేదలకు పంచుతూ ఉంటే ఆ ఆనందాన్ని మనం వెలకట్టలేము. వీళ్ళలాగే నిరుపేద కుటుంబం నుండి ఒక స్టేజీకి వచ్చామంటే మనం వీళ్ళకి ఎంతో కొంత సహాయం చేయాలని ఆ దేవుడు మనకి ఈ పొజిషన్ ఇచ్చాడని మనం అనుకోవాలి. పేదవాళ్ళ కష్టాలు, వాళ్ళ ఇంట్లో ఉండే ఆర్థిక పరిస్థితులు ఆ పేదరికాన్ని అనుభవించిన వారికే తెలుస్తుంది. అలా చిన్నప్పటి నుంచి అనుభవించి ఇవాళ లక్షల కోట్ల రూపాయలు సంపాదించిన వాళ్ళు అప్పుడప్పుడు ఇటువంటి వారి వైపు చూసి వాళ్ళకి మీ వంతుగా సహాయాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీళ్ళల్లో గర్భిణీ స్త్రీలు మరియు చిన్నపిల్లల తల్లులు కూడా ఉన్నారు. వీళ్ళకి ఆరోగ్యానికి సంబంధించి తగిన జాగ్రత్తలు కూడా వివరించడం జరిగింది. నేను ప్రయాణించే దారిలో నా పేదరికానికి సంబంధించిన ఏ ఒక్క జ్ఞాపకం కనిపించినా కానీ ఆటోమేటిక్గా నేను ఆగిపోతాను. అక్కడ నా వంతు ఎంతో కొంత సహాయం చేయాలనే ఆలోచన వస్తూ ఉంటుంది. అందరూ బాగుండాలని కోరుతూ మీ Uddandu.